తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్నటువంటి కొప్పవరం గ్రామంలో ఉన్నానండి. ఇక్కడ ప్రణవాశ్రమం అందరికీ తెలుసు. మనతో పాటు ఉన్నారు Swamini Sumithrananda Saraswati Mataji. వారితో మాట్లాడి ధ్యానం పట్ల మనకి చాలా సందేహాలు ఉంటాయి. చాలామంది ఏంటంటే ధ్యానం చేస్తూ ఉంటారు, అలా వెళ్తున్న క్రమంలో కొన్ని సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆహార నియమాల విషయంలో అసలు ఎలాంటి నియమాలు మనం పాటించాలి, ఏవి తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు, అసలు ధ్యానం చేసే క్రమంలో మనకు ఎదురయ్యే అనుభవాలు ఏంటి, వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి తెలుసుకుందాం. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే గీతాంజలి గారు, చాలా సంతోషం, బాగున్నాను.
అసలు ప్రశాంతమైన వాతావరణం, చాలా హాయిగా ఉంది.
నమస్తే.
ఆశ్రమం అంతా చూపించాలని ఉంది, కానీ కొంత సమయం ఉంది. అప్పుడు ఖచ్చితంగా అందరికీ చూపిస్తాను ఆశ్రమం.
అవును అవును, తప్పకుండా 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 తప్పకుండా.
నేనే వచ్చి ఉంటాను కొన్ని రోజులు మీ అనుమతితో. అమ్మ, ధ్యానం విషయంలో మీరు ఎప్పుడు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు స్ట్రైట్ పాయింట్ ఆహార నియమాల గురించి అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ధ్యానం చేస్తున్నావు, బాగానే ఉంది, ఈ క్రమంలో ఉన్నావు, మంచి సాధన చేస్తున్నావు, ఈ ఆహారం ఎందుకు తీసుకుంటున్నావు, అవి తీసుకోకూడదు, నువ్వు డిస్టర్బ్ అయిపోతావు అని చెప్పి కొంతమంది ఇలా చెబుతూ ఉన్నారు. అసలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు ధ్యానం చేసేటప్పుడు సాధన మార్గంలో ఉన్నవాళ్ళు?
ధ్యానం చేసేటప్పుడు ఆహారము ఆరో వంతు మనస్సు కింద మారుతుందమ్మ. ఏ ఆహారమైనా మనిషికి ఆరో వంతు మనస్సు కింద మారుతుంది. అప్పుడు మీ మనస్సు నిగ్రహించాలి అని అంటే ఆహార నియమం తప్పనిసరి. ధ్యానం చేసేవాళ్లే కాదు, మామూలు వాళ్ళు కూడా ఆహారం చాలా శ్రద్ధగా తీసుకోవాలి.
అవునా?
ఫస్ట్ ఆహారము ఆరోగ్యము కోసము, రుచి కోసం అనేది అప్పుడప్పుడు.
ఓకే.
ఆహారము ఆరోగ్యం కోసం, ఎందుకనంటే ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే జీవితాంతం తినాల్సిన ఫుడ్డు సగంలో ఆపేయడం ఎలా అవుతుందండి? ఆహారం మనిషికి కంపల్సరీ ఆహారం అవసరము.
ఆపలేం.
ఆహారము మన పూర్వీకులు చూడండి, వంద సంవత్సరాలైనా పళ్ళు ఓడలేదు చక్కగాను, ఎపటైజ్ ఇలా గ్యాస్ట్రిక్లు లేవు, ఎంత బాగా తీసుకునేవారు, చక్కగా పనిచేసేవారు, ఎలాంటి షుగర్లు బీపీలు లేవు, చనిపోయే వరకు ఆహారం శుభ్రంగా తీసుకునేవారు.
భలే ఉండవు, చక్కగా పని చేస్తారు.
ఇప్పుడు భయపడుతూ తింటున్నారు.
అవును.
ఎంత భయపడుతున్నారంటే ఆహారం తీసుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది. ఆహారం తీసుకునేటప్పుడు కూడా తినాలనుకుంటారు, తినలేరు. పోన్లే ఆపేద్దాం అనే పరిస్థితి ఉండకూడదు. నాకు ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత తినగలిగే పరిస్థితి ఉండాలి అని అంటే దానికి ఒక క్రమశిక్షణ కావాలి. ఆహారం తీసుకునేటప్పుడు అది ఎవరి శరీరం వాళ్ళే చూసుకోవాలి. ఏది పడుతుంది, ఎంత తింటే బాగుంటుంది, ఎంత తింటే మనకి హ్యాపీగా ఉంటుంది, ఎలాంటి ఆహారం తీసుకుంటే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనేది కొద్దిగా ఒక పది రోజులు పదిహేను రోజులైనా మన బాడీ మీద మనం దృష్టి పెట్టి చేస్తే అది చాలా బాగుంటుంది.
ఇష్టపడతారు.
అలాగే ధ్యానానికి సంబంధించి ఆహారము వండేవాళ్ళు, వడ్డించేవాళ్ళు తీసుకుని తెచ్చుకున్న ఆహారం ఏమిటి అనేది కూడా చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ తినడము, ఎలా పడితే అలా తినడము చేయకూడదు. మీరు గమనిస్తే తెలుస్తుంది, అంతకు ముందు రోజు బాగా కుదిరిందండి, ఈరోజు ధ్యానం కుదరలేదు అంటారు.
అది ఎందుకు కుదరలేదు, పరిసరాల ప్రభావమా ఆహారమా అనేది కూడా అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు ఆహారం ఆరో వంతు మనస్సు కింద మారుతుంది కాబట్టి ఆహారము వండేటప్పుడు ఎవరైతే ఏ భావంతో ఉన్నారో ఆ భావాలు మనం ఆహారంతో పాటు లోపలికి తీసేసుకుంటాం.
అది మన మీద ప్రభావం చూపిస్తుంది,
తప్పనిసరిగా ప్రభావం చూపిస్తుంది.
అంటే మనకు తెలియదు కదమ్మా ఎక్కడ ఎలా.
అందుకని మరి తెలియదంటే మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అట్లీస్ట్ మీరు మీ చేత్తో వండుకుని, అందుకే చూడండి అమ్మ చేతి ఆహారం ఎప్పుడూ అనారోగ్యం అవ్వదు.
నిజం,
మీరు గమనిస్తే తెలిసిపోతుంది.
అక్షర సత్యం.
అమ్మ చేతి ఆహారం ఎందుకు అవ్వదు అంటే బిడ్డ తినాలి అనే సత్సంకల్పంతో వండుతుంది, ఎంతో ప్రేమతో వండుతారు. ఎలా అయినా ఇంకో ముద్ద తినాలనుకుంటారు. వండేటప్పుడు కూడా వడ్డించేటప్పుడు కానీ మీకు పర్వాలేదు దీంతో ఇంకో ముద్ద తిని ఇంకో ముద్ద తినే అనే ప్రేమ ఉంటుంది. సో మీరు బజార్లో అంత కమ్మదనం ఉంటుంది,
అందుకే అమ్మ చేతి వంట అంత కమ్మదనం, <laughs> ఎన్ని రుచులున్నా లేకపోయినా, ఎన్ని మసాలాలు అవి యాడ్ చేసినా చేయకపోయినా.
ఏమి లేకపోయినా బాగుంటుంది చూడండి అలాగా. సో వాతావరణం కూడా అవసరము. మీరు రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు వండింది మీరు తీసుకున్నప్పుడు మీరు మీరు మీరే గమనించుకోవాలి. అది మామూలు వాళ్ళకి పెద్ద ఏం తెలియదు, అంత తేడా తెలియదు, డైలీ తినేస్తారు కాబట్టి అంత పెద్ద అనిపించదు, దాన్ని దృష్టి పెట్టరు. ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నప్పుడు ఆ భావజాలం బయటకు వస్తూ ఉంటుంది. అలాగే కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ అంటాము. ఏ కాంబినేషన్తో కరెక్ట్గా తీసుకుంటే మీకు మీ శరీరానికి సరిగ్గా సరిపడుతుంది అనేది కూడా చూసుకోవాలి.
నిజం. సాత్విక ఆహారమే తీసుకోవాలంట.
అన్నిటికంటే సాత్విక ఆహారమే బెటరు. అయితే ఇప్పుడు మీరు అంటే మీరు చేసే వర్క్ని బట్టి, మీరు చేసే వర్క్ కూడా అవసరం. ఎక్కువ శారీరక శ్రమ ఉందనుకోండి, దానికి తగ్గ కార్బ్స్ కానీ దానికి తగ్గవి అన్నీ తీసుకోవాలి.
తీసుకో.
ఇప్పుడు మీడియాలో కార్బ్స్ తీసుకోకూడదు అని ఎవరికి చెప్తున్నారు అంటే శ్రమ లేని వాళ్ళ కోసం చెప్తున్నారు.
వాళ్ళు చేసే పని బట్టి ఆహారం.
పనిని బట్టి మనం ఈరోజు ఒకరోజు మీరు ఎక్కువ పని చేస్తారు, మరి ఆ రోజు అవసరం, ఆ రోజు తగ్గించేస్తారు, మర్నాడు నీరసం వస్తుంది.
అవును.
అందుకని మీ పనిని బట్టి ఆహారం, పనికి ఆహార పథకంలా కాకుండా పనిని బట్టి ఆహారము కొంచెం మనం చూసుకోవాలి.
అది తెలియాలి మనం. <laughs> అవును, తీసుకోవాలి.
ఒక ఆ రోజు ఫుల్ రెస్ట్ ఉంది, ఆ రోజే మనం ఎక్కువ తినాలనిపిస్తుంది, అంటే ఖాళీగా ఉంటాము, ఎక్కువగా అవుతుంది.
అవును.
అట్లీస్ట్ వర్కౌట్ చేయటము అంటే కొంచెం వాకింగ్ చేయటము, కొంచెం శ్రమ పడటము కూడా చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్స్ అవుతుంది. డైజెషన్ కరెక్ట్గా ఉంటే మీకు ఆ ఎపటైజ్ నుంచి వచ్చే ఎంజైమ్స్ ఏవైతే ఉంటావో అవి నెగిటివ్ కూడా లేకుండా చూసుకోవాలి. గ్యాసెస్, రకరకాల గ్యాసెస్ ఉద్ ఉద్భవిస్తాయి. ఆ ఉద్భవించినప్పుడు ధ్యానం కుదరడం కష్టం.
రిలీజ్ అవుతుంది. మనకు అర్థమైపోద్ది కదమ్మా, నిన్న కూర్చున్నంతసేపు ఇవాళ కూర్చోలేకపోయానే, డిస్ట్రాక్షన్స్ వస్తుంది.
శుభ్రంగా అర్థమైపోతుంది. మీరు ఎందుకు టెస్ట్ పెట్టుకోవచ్చు, ఓ టెస్ట్ పెట్టుకోవచ్చు. మార్నింగ్ బిర్యానీ తినేసి నైట్ ధ్యానం చేశారనుకోండి, తెలిసిపోతుంది. అదే నైట్ మళ్ళీ ఆవకాయ అన్నం బిర్యానీలు బాగా గట్టిగా తిని, లేకపోతే బయట ఎక్కడో ఫుడ్ తిని తెల్లవారుజామున ధ్యానం చేసినా మీకు తెలిసిపోతుంది.
ఓకే, ఇది నిరంతరం చేసే వాళ్ళకి ఇది.
అలా మీరు మీకు మీరే టెస్ట్ పెట్టేసుకోవచ్చు నిరంతరం చేసేవాళ్ళకి.
అయితే ఇప్పుడు ఒకళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, నేను సాధన ప్రారంభించానండి, ఒక నెల అవుతోంది, బాగానే నడుస్తుంది, నేను చేస్తున్న వర్క్ అవి ఇవి సరిసమానంగా చేసుకున్నాను, కానీ ఆహారం విషయంలోనే నాకు ఎందుకో కొంత నియమం ఉంటే బాగుంటుంది అనిపించింది, నేనేమైనా అవాయిడ్ చేయాలా అని అడిగారు అనమాట. సో ఏమన్నా ఇవి పూర్తిగా తీసేయాల్సినవి?
ఫస్ట్ ధ్యానం చేసేవాళ్ళు, సాధన చేసేవాళ్ళు ఫస్ట్ చేయాల్సిన అవాయిడ్ నాన్ వెజిటేరియన్. ఫస్ట్ చేయాల్సిందే అది. మీరు డెప్త్ సాధన చేయాలి, సాధనలో ఎలా అయితే పట్టు సాధించాలి, ధ్యానంలో ఇంకొంచెం పట్టు సాధించాలి అని అంటే శాకాహారమే సరైన ఆహారం.
ఓకే, తీసుకోవాలి.
ఇది ఫస్ట్ నియమం. ఇప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు ఓంకారం నేర్చుకోవాలి అని వాళ్ళు అనుకుంటే ఫస్ట్ నియమం ఇదే పెట్టేస్తారు.
నాన్ వెజ్
సగం మంది అక్కడ అవాయిడ్ అయిపోతారు మాకు. నాన్ వెజిటేరియన్ ఫిల్టర్ అయిపోవాల్సిందే.
ఫిల్టర్ అయిపోవాల్సిందే.
నాన్ వెజిటేరియన్ ఎందుకనంటే రాక్షస ఆహారం కిందకు వస్తుంది. తర్వాత ఆ ప్రాణి భయపడుతూ బాధపడుతూ చనిపోతుంది. అందువల్ల దాని దాని తాలూకా ప్రభావం మన మీద పడుతుంది, సాధన కుదరదు. అందుకని సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఇంకా సాధనలో మీరు డీప్కి వెళ్ళాలి అని అంటే కనుక వాళ్ళు కూడా అంతే, సాత్విక ఆహారము. మళ్ళీ మేము శాకాహారం తీసుకుంటున్నామని దాంట్లో మసాలాలు, ఉప్పులు, కారాలు, ఆయిల్స్ అన్నీ వేసేసుకుని తింటే కనుక అది సాత్వికాహారం కాదు, అది కాదు.
కాదు.
అది కూడా చూసుకోవాలి మితంగా. అంటే వాళ్ళు కొద్దిగా దానికి సరిపడా చేసుకోవచ్చు. అలాని బొత్తిగా మానేసి ఏదో బాయిల్ చేసుకుని తినమని నేను చెప్పట్లేదు. అది డీప్ ఉపాసనలు యోగ విద్యలకు అయితే కనుక అలా బాయిల్ చేసుకుని తింటారు. లేదు వాళ్ళు వాళ్ళ అలవాటు ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా తగ్గించుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. అలాగా అలాగే ఎలాంటి సంపాదనతో ఆహారం తింటున్నాం, ఇది కూడా డీప్ సాధనకైతే అది కూడా ఉంటుంది.
ఓ అంటే మా ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఆ సొమ్ము ఏదో బిజినెస్లో అన్యాయంగా సంపాదించిన సొమ్ముతో తీసుకొచ్చిన ఆహారము తప్పనిసరిగా భావజాలము లోపలికి వెళుతుంది.
ఓ
అందుకే పూర్వం చెప్పారు అది రక్తపు కూడు అని చెప్తారు. అలా కాదు, అది మనం నిజాయితీగా సంపాదించిన సంపాదనతో ఆహారము తేడా ఉంటుందండి. ఇదంతా కూడా యోగ విద్యలో బాగా తెలుస్తుంది. అందుకే మహాత్ములు ఎవరు ఎక్కడ పడితే అక్కడ ఆహారం తీసుకోరు.
శిష్యులు బోల్డ్ పెడతారు, అయితే తినరు.
అవును,
అలాగా
చాలామంది నిరాకరిస్తారు, తీసుకోరు.
వాళ్ళు నిరాకరిస్తారు, తీసుకోరండి అసలు. అందుకని మనము మనము కష్టపడి సంపాదించిందైనా అయి ఉండాలి, లేకపోతే మన ఫ్యామిలీలో ఎవరైనా కొంచెం నిజాయితీగా సంపాదించినది వాళ్ళు తీసుకున్న ఆహారము కరెక్ట్గా సాధనకి సరిపోతుంది.
నిజంగా ఇలా సాధన చేయాలంటే అది మామూలు విషయం కాదమ్మా. మీరు చెప్పాక ఇన్ని నియమాలు ఇవన్నీ చాలా ఉంటాయి, ఆ కట్టుబాట్లు అవి అవి ఏవి ఇంకా క్రాస్ అవ్వకూడదు.
అదేమండి, డెప్త్ సాధన చేయాలంటే నియమాలు ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది, అవ్వకూడదు.
అలా చేస్తేనే అనుకున్నది సాధించగలుగుతాం.
అవును అవును,
మీరు అన్నట్టుగా ఆరో వంతు ఆహారం అది.
ఆరో వంతు మనసు కింద మారిపోతుంది కాబట్టి. అందుకే మహాత్ములు కందమూలాలు ఎందుకు తినేవారంటే భూమి బయట ఏ వైబ్రేషను తగలకుండా భూమి లోపల ఒక సెక్యూర్డ్గా ఉన్న ఆహారం తీసుకునేవారు. చాతుర్మాస దీక్షలో అయితే కనుక అందుకే భూమి బయట కొన్ని రకాల ఫలాలు తీసుకునేవారు, కొన్ని రకాల కాయగూరలే తీసుకునేవారు, భూమి లోపల కందమూలాలు తీసుకునేవారు, ఆహారమే తీసుకునేవారు, ఇంకో ఆహారం తీసుకునేవారు కాదు.
అవే తింటారు.
ఇప్పుడు కూడా మేము కూడా బోల్డ్ ప్రయోగాలు చేశాను నేను కూడా. ఉపాసనలో ఉపాసనలో ఉపాసన చేసేటప్పుడు మనవాళ్లే కదా అని చెప్పి వాళ్ళు వండిన ఆహారం తీసుకున్నప్పుడు వాళ్ళ భావజాలము రావడము, లేకపోతే ఎవరో తెచ్చింది తీసుకున్నప్పుడు, ఇవన్నీ చాలా ప్రయోగాలు చేసి చేసి అర్థమైంది. మనం ఏ స్థితికి రావాలి అని అంటే తర్వాత ఎలాంటి స్థితికి రావాలనంటే ఈ సాధన టైంలో ఇలాంటి స్థితిలో ఉంటాము. తర్వాత డీప్ సాధనకు వచ్చిన తర్వాత ఎలాంటి ఆహారమైనా సరే అది మన దగ్గర శుద్ధి అయ్యేటంత సాధన ఉంటుంది,
అంటే మన సాధనతో కూడా అవి శుద్ధి చేసుకోవచ్చు.
శుద్ధి చేసుకోవచ్చు తప్పనిసరిగా. అది మన మనము ఆ మంత్రము చేసుకుని, ఇప్పుడు సన్యాసానికి మాకు ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చేసుకుని ఆహారం చేసుకుని తీసుకుంటాము.
జపం చేస్తారమ్మా.
ఎలాంటి ఆహారమైనా అది శుద్ధి అవుతుంది. ఇది కూడా ప్రయోగమే. నేను సన్యాసం తీసుకున్నప్పుడు మా గురువుగారు నాకు బయట భిక్ష చేయమని చెప్పారు. అప్పటి వరకు ఎప్పుడు బయట నేను తినలేదు. భిక్ష అనగానే బోల్డంత మంది వచ్చేసారు. దాంట్లో ఫిల్టర్ చేసి కొద్దిమంది దగ్గరికి ఒక టూ మంత్స్ ఎంతో వారు చెప్పారు. అలా నేను వెళ్ళాను, భిక్ష చేశాను. చేసినప్పుడు వాళ్ళు తెలియక, అంటే ఇంక ఇప్పుడు అంతా కామన్ కదా, ఏంటి ముందు బిర్యానీ, తర్వాత రైసు, ఏదో ఒక rice biryani type items, masala items తోటి అలాగా. మరి భిక్షకి మనం మాట్లాడకూడదు, మాకు ఇది కావాలి అది కావాలి అని అనకూడదు. వారు ఏం పెడితే అది తీసుకోవాలి. అందులో రాక రాక వస్తున్నాము వెరైటీలు పెట్టాలని చెప్పి అలా టూ మంత్స్ నాకు మసాలాలు కారాలు ఏవో వాళ్ళకి తోచినవి వాళ్ళు పెట్టేశారు. అసలు నాకు ఆ మంత్రం చేసుకున్నప్పుడు ఒక ట్రాన్స్లో ఉండేదాన్ని, ఏం తింటున్నానో నాకే తెలియలేదు. టూ మంత్స్ తర్వాత చూస్తే నేను ఎంత కారాలు తిన్నాను కానీ నాకేమీ తేడా చేయలేదు.
అంటే అంత మహిమ ఉంటుందని తెలుస్తుంది. మన మహాత్ములు, మన ఋషులు అందరూ కూడా మన జీవన విధానంలో సాధనకి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళు దాన్ని అంతా తయారు చేసి ఉంచారు మనకి. ఎవరెవరు ఏ ఏ సాధన చేస్తున్నారో దానికి సంబంధించిన ఆహారము, లేదా అది కుదరకపోతే దానికి తగ్గ రెమెడీలు, ఇవన్నీ మనకు పెట్టి ఉన్నారు. ఇదే మన సంపద అంటే. కాబట్టి వాటిని మనం తెలుసుకుని జాగ్రత్తగా మనం పాటిస్తే కనుక, ఇప్పుడు మీరు ఇక్కడ ఆశ్రమంలో కూడా అందుకే మేము ఇక్కడ పండింది మాత్రమే మీరు చూసి ఉన్నారు.
తెలుసుకుని నడుచుకోవాలి. రైట్. అవును, అదే చూస్తున్నాను కదా. అవును.
తెల్లవారుజామున ఇక్కడ ధ్యానం చేసి ఆ వెంటనే వాళ్ళు ఆ మొక్కల్లో అన్నీ చూస్తారు. ఇక్కడ పండిన ఆహారం ఏదైతే అది పొయ్యి మీద సూర్యకిరణాలు పడుతూ ఉంటే కంపల్సరీ అలా వండుతాము. ధ్యానం చేసి అశుద్ధిగా స్నానం చేసి శుచిగా అలా వండుతారు. అలాంటి ఆహారమే ఇక్కడ పెడతాము.
ఇది చాలా మేజర్ క్వశ్చన్, ఇది అందరికీ ఉన్నటువంటి మేజర్ డౌట్ని క్లియర్ చేశారు.
అవును అవును
ఇంకా మరిన్ని సందేహాలు అడుగుతానమ్మా ఖచ్చితంగా.
అవును.
ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే నమస్తే.